అయినటువంటి బంగారు కిరీటాన్ని భక్తులందరితో చేయించి దానిని మన చిన్నజీయర్ స్వామి వారి శ్రీహస్తాలతోటి అలంకరింపచేసినటువంటి ఘనత కృష్ణమాచార్య స్వామి వారికి. ఒక ఆలయ వ్యవస్థ నడవాలి అంటే, ఆలయం అంటే 4 స్తంభాల మీద పైన భగవంతుణ్ణి పెడతాం. ఆ 4 స్తంభాలు ఎవరండి? ఒకటి ధర్మకర్త, ప్రధానంగా ఆలయ నిర్మాణం చేసి నడిపించేటువంటి ధర్మకర్త ఒక పిల్లరు. ఒక పిల్లరు దానిని పోషించేటువంటి వారు. ఆ అర్చక స్వామి అనేటువంటి పిల్లరు ఈశాన్యంలోనే పెడతాం, ఎందుకంటే ఈశాన్యం విశేషమైనటువంటి స్థానం కలిగింది కాబట్టి. మిగతా 3 పిల్లర్లు, 4 పిల్లర్లు ఏ పిల్లర్ కుంగినా ఆలయం ఎలాగైతే నిలబడదో ఈ 4 పిల్లర్లు సమానంగా ఉంటేనే దాని కిందకి భక్త బృందం అనేటువంటి వారు వచ్చి చేరి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ నలుగురు నలుగురు భుజాల మీద ఆ స్వామిని మోస్తూ ఉంటారు. అటువంటి వారు, సేవ చేసేటువంటి వారు, అలాగే ప్రధానమైన ధర్మకర్తలు. కానీ ఎల్లవేళలా ఉండి స్వామిని ఉదయం లేపిన దగ్గర నుంచి రాత్రి పడుకోబెట్టే వరకు కూడా చూడవలసింది ఒక అర్చక స్వామి. స్వామిని ప్రతిష్ఠ చేసినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ పిల్లవాడు అంటే తండ్రితో సమానం. అందువల్ల ఒక పిల్లవాడికి ఎలా సేవ చేస్తాడో అర్చకుడు ఆ భగవంతునికి అలా ఒక కొడుక్కి చేసినట్టుగా చిన్న పిల్లవాడికి సేవలు చేసినట్టుగా చేస్తూ ఉంటాడు. పొద్దున ఆయన వచ్చి తాళాలు తీసి లేపితే కానీ అప్పటి వరకు పడుకొని ఉంటాడు. ఈయన ఆరాధన చేయాలి, ఆరగింపు పెట్టాలి. వచ్చి మళ్ళీ అర్చక స్వామిగా బయట భక్తులకి వరం ఇచ్చేటువంటి అర్చక స్వామి. అందువల్ల ఆలయ వ్యవస్థకి అర్చకులు చాలా కీలకమైన పాత్రని పోషిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద మనకి ఎల్లవేళలా కూడా భక్తి భావము గౌరవము అనేటువంటివి ఎల్లవేళలా ఉంటూనే ఉంటాయి. ఇంట్లో ఉండే అవకాశం లేదు అర్చకులకి. వాళ్ళు అంత సేవ చేస్తుంటే వాళ్ళని మనం ఏమాత్రం తక్కువగా చూసినా అది భగవంతుడిని తక్కువగా చూసినట్టుగా ఆయన భావిస్తాడు. ఎందుకంటే దీనికి చిన్న ఉదాహరణ చెప్పి నేను నా కార్యక్రమంలోకి వెళ్ళి వారి కార్యక్రమానికి ఇచ్చేస్తాను. అమాయకుడు, అవిటివాడు, లేకపోతే చొంగగార్చుకుంటూ పాపం బావులేని వాడు ఉంటే ఆ తండ్రి దృష్టి ఎంతసేపు ఆ పిల్లవాడి మీదే ఉంటుంది. ఎందుకంటే పాపం అమాయకుడు, వాడికి ఏమీ రాదు, వాడు బతకలేడు. వారు కనుక సంకల్పించకపోతే ఈ 3 అపార్ట్మెంట్లకి ఇక్కడ ఉండేటువంటి ఇన్ని బ్లాకులకి ఒక ప్రత్యేకంగా ఆలయం ఉండేదండి. మీరందరూ ప్రత్యేకంగా మరి ఎక్కడికో బయట దేవాలయాలకు వెళ్లాల్సి వచ్చేది. ఇక్కడ మీ అందరి కోసం ప్రత్యేకంగా ఆలయ నిర్మాణం చేసి ఈరోజు ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేస్తున్నారు. వారు చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. పరంగా నిండుగా ఉన్నాడు అన్ని ఆభరణాలతోటి అంటే ఆయన అలా ఉన్నాడు అంటే మీ అందరూ పోషిస్తున్నారు అని అర్థం. అలాగే మీ అందరూ సేవ చేస్తున్నారు. అందువల్ల ఆయన యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంకా శోభ.
ఆ రూపం చూస్తూ ఉంటే ఆనందపడేది ఆయనకి కాదు, కొన్ని లక్షల కోట్ల జీవులంతా కూడా చూసి ఆహా గోవింద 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 అంటూ ఉంటే ఆనంద స్వరూపుడు ఎవరండి? అందుకనా వాడు నిజంగా నా తండ్రి దగ్గరికి వెడుతూ నన్ను చూడు, నా పిల్లలు చూడు, నా అప్పులు తీరిపోయినా ఈ బాధలు చూడు అని అంటూ ఉన్నా, వెనకాల భక్తులందరూ గోవింద అంటూ ఉన్నా, ఆ దూరం నుంచి ఒక్కసారి ఆ చూపు పడితే చాలు మన అనుగ్రహిస్తాడు. ఇది ఏముండాలి? విశ్వాసపూర్వకంగా ఉండాలి. అందువలని భగవంతునికి ఏం కావాలి అని నాకేమొద్దు స్వామి అన్నవాడు బాగా తెలివైన వాడు. ఆ తండ్రికి నాలుగో కుర్రాళ్ళలాగా అంతవరకే ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుడికి అంత సంకల్పం చెప్పిన తర్వాత చివరిని ఏం చేస్తారు మా కమలాకర స్వామి? అడిగితే చాలు వచ్చేస్తాడు. పత్రం పుష్పం బలంతో ఏం దానికి అది అన్నీ ఉండి అన్నీ ఇవ్వగలిగిన వాడు ఖర్జూర పండు పెట్టాడు అనుకోండి, ఒప్పుకోడు ఆయన. ఏరా నీకు ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఇచ్చాను, ఏది ఆ మొక్క పెట్టావు అనుకో అంటే అనుకుంటున్నాడా లేదా? అనుకుంటాడు. ప్రీతి కావాలి. ఎలాంటిదండి అంటే వచ్చినటువంటి అతిథికి ఆచార్యుని అనుగ్రహం ఉండడానికి ఎందుకండి అంటే ఇది కారణం. నాయన మన గురించి మనం కనుక చెప్పామా దేవుడి దగ్గర చెప్తే అది విషతుల్యం అవుతుంది. కాబట్టి ఆ విషయం కాదు.
మంత్రలోప తంత్రలోప క్రియాలోప ద్రవ్యాలోప శ్రద్ధాలోపచారలోప సమస్తలోప ప్రాయశ్చిత్తార్థం సంకల్ప ద్వాదశారాధనాంగ ప్రథమారాధనం కరిష్యే
ఆనందింపజేయడం మొదటి మాసంలో చేసిన దోషాలు పోవడానికి మొదటిది అవుతోంది ఆరాధన.
తతః బింబస్య నాభౌ సంస్పృశ్య
మొట్టమొదటి ఆ దోషం మొదటి ఆరాధన ద్వారా ఇక్కడ నాభి దగ్గర ఆ పుష్పాన్ని ఉంచుతారు.
భగవంతం అర్ఘ్యపాద్యాచమనయం హస్తయోః సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, అనౌపచారికేణ స్నానం సమర్పయామి.
ఎందుకంటే సృష్టి అంటే ఎక్కడి నుంచి వచ్చింది? స్వామి నాభిలోంచి బ్రహ్మ సృష్టిస్తే బ్రహ్మ ద్వారా ఇది వచ్చింది. కాబట్టి ఆ బ్రహ్మార్పణమైన పవిత్ర మొట్టమొదటి ఇక్కడ ఆరాధన చేస్తున్నారు.
స్నానానంతరం శుద్ధ
ఆచమనీయం సమర్పయామి.
ఆపోహిష్ట విద్మహే వాసుదేవాయ ధీమహి
వాసుదేవాయ ధీమహి విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య నమః.
పరమం పవిత్రం ప్రజాపతే మాధవాయ
ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
శ్రీధరాయ
ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. నాయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్షదీపం సందర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమాం శ్రీమతిఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ చిత్తార్థం సంకల్పిత ద్వాదశారాధనాంగ వేద ఇతిహాస పురాణస్తు ప్రథమారాధనాంగ వేద ఇతిహాస పురాణ స్తోత్ర దివ్య ప్రబంధాదీన్ అవధారయ. తేషు ప్రథమతః ఋగ్వేదమవధారయాళపః ఋగ్వేదం. ఓం అగ్నిమేలే పురోహితం యజ్ఞస్య దేవమృత్వ్యం. హరి ఓం స్వస్తి. తిరునామ సంకీర్తనమవధారయాళప తిరునామ సంకీర్తనం.
అమ్మ ఒక్కొక్క కీర్తన కొంచెం
పాట.
ఒక్కొక్క సాధిత్రుల పల్లాండ పల్లాండ పల్లాయిరత్తాండ పలకోటి నూరాయిరం మల్లాండ తిందోల్ మణవన్న వంశే వడిసెవ్వి తిరుక్కాప.
అడియోడం నిన్నోడం తిరువిన్నై ఆయం వల్లాండు వడివాయి నిన్నోమార్ పళ్ళవారి మంగళం పరమాండు వడివారు సోది వరత్తయం సుడరాయం.
నిన్న చెప్పుకున్నాం కదా, కృష్ణాని కాకేసింది.
అభిప్రదనాయ శ్రియాం పరిపాలయామి సంవరం సువరం పశుప్రీర్యాకరోతు లక్ష్మీరాం శ్రియాం కేతయాం హంసవం సదామకే.
కాకేయగానే పాపం ఆయన ప్రేమతోటి ఎందుకు కాకేస్తుంది, చెల్లెలంటే పుట్టింటి వాళ్ళంటే చెల్లెల మీద ప్రేమ కదా. గబగబా ద్రౌపదీదేవికి కృష్ణ అని పేరు, కృష్ణ అని కృష్ణుడికి పేరు. కృష్ణ అంటే ద్రౌపది వస్తుంది. ఆ కృష్ణ అని కాకేసింది సంబోధనతో వెంటనే వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమా కాకేసావు అన్నాడు. అన్నయ్య అనాలి, ఏమనాలి? సర్వం శ్రీకృష్ణ అర్పణ వస్తువు అని చెప్పాలి. ఆ నరసింహస్వామి, ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండేటువంటి హుండీ కాదు అది, అక్షయ పాత్ర, లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేసేటువంటిది. ఆయనకి ఏం పేరండి? శ్రీ నివాసుడు, శ్రీ
కుంకుమాది పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
నిధి, శ్రీనిధి.
అథ పుష్పైః పూజయామి.
అంతేగా ఇవ్వగలరు అటువంటి కాబట్టి కృష్ణార్పణం అని చెయ్యాలి.
ఓం దామోదరాయ నమః.
గుర్తు.
ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
రెండవ ఆరాధన జరుగుతోంది.
ఓం ప్రద్యుమ్నాయ నమః. మనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీయయాళపః యజుర్వేదం ఈశేత్వద్యత్వ.
వాయవస్థోపాయవస్థదేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయద్వమన్యయా దేవభాగమూర్జస్వతీః పయస్వతీః ప్రజావతీర్ణమేవా యక్ష్మ మావస్తేన.
నారాయణ గోవింద హరి నారాయణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద వనమాలి రాధారమణ గిరిధారి గోవింద భక్త హృదయ మందార భానుకోటి సుందర భక్త హృదయ మందార భానుకోటి సుందర నందనంద పాపము నారాయణ గోవింద నందానంద గోపకుంద నారాయణ గోవింద.
ఆరాధన పూర్తి చేసుకున్నారు స్వామి.
ఓం శ్రీకాంతాయ
గోవిందా! అంటే రెండో మాసం పూర్తి చేశారు సంవత్సరంలో, ఇంకా 10 నెలలు ఉన్నారు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైః సర్వైర్దేవైర్వేదాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా.
కాబట్టి అది కూడా ఇవ్వగలిగేటువంటి వాడు పరమాత్మ.
జానువోః సంస్థాప్య
అటువంటి స్వామికి రెండవ ఆరాధన పూర్తి చేశారు.
తతః భగవంతం అర్ఘ్యపాద్యాచమనీయాని దద్యాత్.
ఇందాక మేము చెప్పిన దాంట్లో మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు, స్వామి పువ్వులు శాపం ఇస్తాయంటున్నారు కదా, శాపం ఇస్తే మాకు మరి ఎలాగండి, మాకు తెలియక చేస్తూ ఉన్నాం తప్పు కదా అంటాం.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పాదయోః.
అక్కర్లేదమ్మా, మీరు విన్నారు కదా తెలుసుకున్నారు. మరి ఊరు ఎడతారు, ఊరు ఏమైందో బస్ స్టాండ్లో ఎక్కడ పువ్వులు వాడు వస్తాడు, వాడు అమ్ముతాడు. నేను మా ఇంటికి వెళ్ళి పువ్వులు పెట్టి వస్తానంటే ఊరుకుంటారా భర్త? కండక్టర్ ఊరుకుంటారా? ట్రైన్ ఆగుతుందా? కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే కృష్ణార్పణం తల్ల పెట్టేసుకుంటాం. అప్పుడు బాధ ఉండదు. ఏదైనా నువ్వు అండం అర్పించావా లేదా నోటితో ఉన్నా, అదేమో మానసికంగా సమర్పణ. మనస వాచ కర్మణ. మనస మనసులో ఆయన తలవాలి, వాచ నోటితో పలకాలి, కర్మణ అంటే చేతులతో చెయ్యాలి. కొన్ని పనులు మనం ఆచరిస్తే ఈ జీవాత్మ ఎవరికి ఇష్టడవుతాడు? పరమాత్మకే ఇష్టడవుతాడు.
ఓం శ్రీ వెంకటేశాయ నమః.
శరీరం వేరు తప్ప ఆత్మలన్నీ పరమాత్మ సంబంధం.
ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం శ్రీ రామాయ నమః. ధూపమాఘ్రాపయామి
వెంకటేశ్వర స్వామి యొక్క 108 నామాల్లోనూ 15 నామాలు ఆరాధనగా 10 నెలలకు తీసుకుంటారు. అన్నీ ఇంకా మొదలుపెట్టేటప్పుడు కృష్ణాస్తోత్రం చెప్తారు స్వామి. ఎందుకంటే చెప్పిందంతా జరిగేదంతా ఎవరు కావాలి? ఆయన కదా.
అర్పయామి. అధాహే దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక నాస నివాస శ్రీ వెంకటేశ్వర తృతీయారాధనాంగ సామవేదప్రియ సామవేదమవధారయ సామవేదం. ఓం అగ్నాయ ఆహి వితయే గృణానో హవ్యదాతయే నిహోదా సత్సి బర్హిషి. హరి ఓం స్వస్తి. తిరునామ సంకీర్తనవధారయ.
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద
రాధే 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 రాధే
రాధే
రాధే అనండి అనండి.
రాధే గోవింద.
రాధే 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 రాధే
రాధే రాధే రాధే
రాధే
గోవింద
రాధే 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 గోవింద.
రాధే గోవింద
రాధే గోవింద
రాధే గోవింద
రాధే గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర
అనాథనాథ రాధే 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 రాధే
రాధే రాధే రాధే రాధే
రాధే రాధే రాధే రాధే రాధే గోవింద రాధే గోవింద
గోవింద రాధే గోవింద
అనాథనాథ దీన బంధో రాధే గోవింద
అనాథ గోవింద గోవింద
నందకుమార నవనీత చోర రాధే గోవింద
నందకుమార నవనీత రాధే గోవింద
అనాథనాథ దీన బంధో రాధే గోవింద.
అనాథనాథ బంధో రాధే గోవింద.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.